నమస్కారం, R T I nine news కి స్వాగతం. హైదరాబాద్లో కురుస్తున్నటువంటి కుండపోత వర్షానికి రోడ్లన్నీ జలమయమై ట్రాఫిక్కు అంతరాయం కలుగుతున్న సమయంలో కాంగ్రెస్ ప్రభుత్వానికి వత్తాసుగా పనిచేస్తున్న హైడ్రా, జీహెచ్ఎంసీ అధికారులు వారి సిబ్బందికి స్పెషల్ డ్యూటీ కింద B R S party working president K T R జన్మదినం పురస్కరించుకుని యావత్ హైదరాబాద్ మొత్తంలో B R S పార్టీ నాయకులు, కార్యకర్తలు ఏర్పాటు చేసినటువంటి ఫ్లెక్సీలను తొలగించమని చెప్పడం సిగ్గుచేటని నూట ఇరవై తొమ్మిది డివిజన్ B R S పార్టీ అధ్యక్షులు పుప్పాల భాస్కర్ ఎద్దేవా చేశారు. ప్రభుత్వం ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా సంవత్సరం నరగా కాలయాపన చేస్తూ, ప్రజలను మోసం చేస్తూ, ప్రభుత్వ ఉద్యోగులను, సిబ్బందిని కాంగ్రెస్ పార్టీ ఏజెంట్గా మార్చుకోవడం సిగ్గుచేటని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నూట ఇరవై ఆరు డివిజన్ B R S పార్టీ అధ్యక్షులు రుద్ర అశోక్, పార్టీ నాయకులు ముకుందరావు, రవికుమార్, బద్దం కిరణ్, డేవిడ్, జై కృష్ణ, శేఖర్, చోటు, శివ తదితరులు పాల్గొన్నారు. R T I nine news, Sangareddy జిల్లా స్టాపర్ మన్నె మల్లేశం.
ఇటువంటి దుశ్చర్య పాల్పడలే. కాంగ్రెస్ పార్టీ ఫ్లెక్సీలను కూడా ఏ రోజు కూడా ముట్టుకోలే. ఈ రోజు కేసీ కేటీఆర్ గారి బర్త్డే సందర్భంగా మా యొక్క నాయకులు, కార్యకర్తలు ఏర్పాటు చేసినటువంటి ప్రతి ఒక్క ఫ్లెక్సీని పొద్దున్నే లేవంగానే నాలుగు గంటల నుంచి ఇప్పటి వరకు పని కట్టుకొని మీ సిబ్బంది, మీ యొక్క ఏర్పాటు చేసినటువంటి మొత్తం గూండాలు, నాయకులు అందరు దిగి మొత్తం ఫ్లెక్సీలు ఎంటబడ్డారు. ఎందుకంటే ఈ మీ ప్రభుత్వానికి ఎందుకు భయం అవుతుంది? కేటీఆర్ గారిని చూస్తే ఎందుకు ఉచ్చబోసుకుంటున్నారు? మీరు ఒకసారి ఆలోచన చేయండి. ఎవరిని ఉద్దేశించి మాట్లాడతలేము మేము. గవర్నమెంట్ ఎందుకు ఇట్లాంటి దుశ్చర్యకు పాల్పడుతుందో మీరే ఒకసారి తెలుసుకోవాలి. ఎందుకంటే ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో మీ యొక్క ప్రభుత్వం ఎప్పటికీ చిరస్థాయిగా నిలిచిపోతుందని ఎప్పుడు అనుకోవద్దు. ఓడలు రేవులైతే రేవులు ఓడలైతాయి, గుర్తుపెట్టుకోండి. రాబోయే రోజుల్లో బీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ గారి ఆధ్వర్యంలో మళ్ళీ రెపరెపలాడుతుంది జెండా. మీరు దయచేసి గుర్తుపెట్టుకోండి. ఇప్పటికి కూడా ఇటువంటి దుశ్చర్య పాల్వ పాల్పడొద్దని చెప్పేసి మీకు మా యొక్క బీఆర్ఎస్ పార్టీ తరఫున అందరం కూడా, మా కార్యకర్తలు, నాయకులం అందరం కూడా హెచ్చరిస్తా ఉన్నాం. Thank you.